నమస్తే అండి. కొత్త సిరీస్ సనాతన ధర్మము సైన్స్ భారతీయం సిరీస్ ఇప్పటికే ఇరవై ఐదు ఎపిసోడ్లు పూర్తయిపోయింది. మీరు చాలా చక్కగా ఆదరించారు, అభిమానించారు. మీ వల్లనే మన ఛానల్ ఎంతగానో అభివృద్ధి చెందింది. సనాతన ధర్మంపై ఒక సిరీస్ చేద్దామని చెప్పి కమ్యూనిటీ పోస్ట్ పెట్టగా డెబ్బై ఐదు శాతం మంది చేయండి, విభిన్న కోణంలో చూపించండి అని చెప్పి అడగడం జరిగింది. ఇప్పటిదాకా సనాతన ధర్మం గురించి చాలా ఛానల్స్ చెప్తున్నాయి, చాలా గొప్పవాళ్ళు చాలా గొప్పగా చెప్తూ వచ్చారు. సరే, మనదైన దృక్కోణంలో సనాతన ధర్మం గురించి వివరిద్దామని చెప్పేసి ఈ సిరీస్ ప్రారంభిస్తున్నాను. సనాతన ధర్మం, అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి? అసలు సనాతన ధర్మం అనే పదాన్ని మొదట ఎవరు వినియోగించారు? సనాతన ధర్మం అనే పదాన్ని మొట్టమొదటిగా రామాయణంలో వాల్మీకి మహర్షి సంబోధించారు. ఏషః ధర్మః సనాతనః అన్నారు ఆయన. అంటే ఇది సనాతన ధర్మం అని అర్థం. అసలు సనాతనం అంటే ఏమిటి? మనం భాషాపరంగా ఈ సనాతనం అన్న పదాన్ని గురించి పరిశీలించినప్పుడు సనాతనం అంటే ప్రాచీనమైనది అని అర్థం. మనం దీనికి వ్యతిరేకంగా అధునాతనం అనే పదాన్ని వినియోగిస్తూ వస్తున్నాం. అయితే ఈ సనాతనం అనే పదానికి ఇంకా లోతైన అర్థం ఉంది. సనాతనం అంటే అతి ప్రాచీనమైనదే కాదు, నిత్య నూతనమైనది, నిత్యమైనది. అంటే ఇది ఏనాటికి మారనిది. ఇదే సనాతన ధర్మం. మరి సనాతన ధర్మం ఒక మతమా, ఒక జీవన విధానమా? మరి సనాతన ధర్మం భారతదేశంలోనే ఎందుకుంది? భారతీయులు అనుసరించినదే సనాతన ధర్మమా? వీటన్నిటి గురించి ఈ సిరీస్లో మీకందరికీ వివరించబోతున్నాను. నాదైన దృక్కోణంలో ఈ సిరీస్ను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరి సనాతన ధర్మం సైన్స్ అని చెప్పి తమ్మునేల్లో పెట్టారు కదా, ఏమిటి అని చెప్పి మీరు అడగొచ్చు. సనాతన ధర్మం శాస్త్రీయ పునాదులపైన నిర్మించబడింది. మరి దీనికి ఆధారాలు ఏమిటి? ఈ సిరీస్లో వీటి గురించే వివరించడానికి ప్రయత్నం చేయబోతున్నాను. అసలు సైన్స్ అంటే ఏమిటి? ఇప్పుడు సనాతన ధర్మం గురించి తెలుసుకున్నాం కదా, సైన్స్ అంటే ఏంటి? సైన్స్ అంటే చాలామంది చాలా నిర్వచనాలు చెప్పి ఉన్నారు. నాదైన కోణంలో సైన్స్ అంటే ఎవరు చేసినా లెక్క ఒకటే వస్తుంది, ఎవరు చూసినా ఒకే రకమైన ఫలితాన్ని వచ్చేదాన్ని శాస్త్రీయము అంటారు, శాస్త్రీయ పద్ధతి అంటారు. అంటే ఎవరు ఏ లెక్క చేసినప్పటికీ ఒకే ఫలితం రావడాన్ని సైన్స్ అంటారు. ఇప్పుడు మనం గణిత శాస్త్రాన్నే తీసుకుంటే రెండు రెళ్ళు నాలుగు, ఇది ఎవరు చేసినా అదే ఆన్సర్ వస్తుంది. అదేవిధంగా సైన్స్లో కూడా ఎవరు చేసినా ఫలితం మాత్రం ఒకటిగానే ఉంటుంది. మరి సనాతన ధర్మంలో ఇట్లాంటి సైన్స్ ఏదన్నా ఉందా? ప్రాచీన భారతీయులు ఎవరిని ఆరాధించారు?
ఏ దృక్కోణంలో ఆరాధించారు? వారి ఆరాధనల్లో సైన్స్ దాగి ఉందా? మరి ఈ విషయాన్ని మనం నిగ్గు తేల్చడమే ఈ సిరీస్ ఉద్దేశం. ప్రాచీన భారతీయులు ప్రకృతి ఆరాధకులు. వారి చుట్టూ కనిపించే వాటినే వారు ఆరాధించారు, వారు దేవతలుగా భావించారు. మరి దేవతలుగా భావించడం వెనక ఏముంది అసలు? ఆ దేవతలను వీళ్ళు దర్శించారా? ఇక్కడ దర్శనము అనే భావానికి కూడా ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. దర్శనం అంటే కళ్ళతో చూడడమే కాదు, మనసుతో దర్శించడం కూడా. ఉదాహరణకు గాలి ఉంది, కానీ గాలిని మనం కళ్ళతో చూడలేము. మరి గాలి లేదు అనగలమా? అనలేము. స్పర్శ ద్వారా గాలి ఉంది అన్న విషయాన్ని మనం గ్రహించగలుగుతున్నాం. అదేవిధంగా వీటినే దర్శనీయాలు. దర్శించడం ద్వారానే అనేక విషయాలను భారతీయ ఋషులు కనుగొన్నారు. కనుగొని అపూర్వమైన విజ్ఞానాన్ని మనకు ప్రసాదించారు. ఆ విజ్ఞానం ఏమిటి? ఆ విజ్ఞానం నుండి మతం ఎలా పుట్టింది? భారతదేశంలో ఎన్ని రకాల మతాలున్నాయి? ఈ మతాల పరమార్థం ఏమిటి? వీటి వెనుక ఏదైనా సైన్స్ దాగి ఉందా అన్న విషయాలను చర్చించడమే ఈ సిరీస్ యొక్క ఉద్దేశం. భారతీయం కార్యక్రమాన్ని మీరు ఎంతగానో ఆదరించారు. సనాతన ధర్మము సైన్స్ అనే ఈ సిరీస్ను కూడా అదేవిధంగా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.